హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుష్మా భూపతి. నేనైతే ఈరోజు మన నిజాంపేటలో ఉన్న జిఎస్ సాంప్రదాయ శారీ షాప్కి అయితే వచ్చేసా. సో ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, ఇప్పుడైతే మనకి వెడ్డింగ్ అండ్ శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతాలు, ఇలా ఈ సీజన్ అంతా కూడా. సో ఇప్పుడు వచ్చేది వెడ్డింగ్ సీజన్ అండ్ శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతాలు, ఇలా పండగల సీజన్స్ అయితే ఇప్పుడు రాబోతున్నాయి. సో మన ఆడవాళ్ళందరికీ మంచి కలెక్షన్స్ కావాలి. సో ఎక్కడికి వెళ్ళాలి? మ- మీరందరూ వచ్చేసేయండి మన జిఎస్ సాంప్రదాయ శారీ షాపింగ్కి. మేమైతే ఇక్కడికి వచ్చేసాం. మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ జ్యువెలరీ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. నేను మాటల్లో చెప్పడం ఎందుకు, ఒక్కసారి రండి, మీరే చూసి చెప్తారు సూపర్ కలెక్షన్స్ అని. Thank you.
Hi అందరికీ నమస్తే. ఈ రోజు మేమున్నాం జిఎస్ సాంప్రదాయ శారీ షోరూంలో. అండ్ ఇక్కడ కలెక్షన్ వచ్చేసి చాలా బాగుందండి. అండ్ ఇప్పుడు వచ్చేది మనకి ఆ, శ్రావణ మాసం కాబట్టి మనకి ఇక్కడ వెడ్డింగ్కి బ్రైడల్ కలెక్షన్ అండ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ కలెక్షన్ చాలా ఫేమస్ కాబట్టి ఇక్కడ కంచి, గద్వాల్ అండ్ పోచంపల్లి ఈ శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చి విజిట్ అయ్యి చూడండి కలెక్షన్స్ అన్నీ మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. Do visit G S Sampradaya Sarees showroom. Thank you.